హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఇలా గోడల మీద ఉన్న మరకలు అంటే క్రేయన్స్ మరకలు కానీ, పెన్ను గీతలు కానీ, లేదంటే పిల్లలు పెన్సిల్స్తో రాస్తూ ఉంటారు కదండి, వాటిని ఈజీగా కొంచెం ఎలా పోగొట్టాలా అని చెప్పి చూపిస్తున్నాను. ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయండి, కొంచెం కష్టమైంది పోవడం మాత్రము. పేస్ట్ తీసుకున్నాను, అలాగే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా తీసుకున్నాను. అలాగే బ్రష్ తీసుకొని ఫస్ట్ అయితే పేస్ట్తో ఇలా మొత్తం కూడా అప్లై చేశాను. చేసిన తర్వాత ఒక వన్ మినిట్ అట్లా టూ మినిట్స్ వదిలేసి మళ్ళీ వంట సోడాని కొంచెం అదే బ్రష్తో పెట్టేశానండి. ఇలా మొత్తం కూడా పెట్టేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను. మొత్తానికైతే నాకు ఇది పోవడానికి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. అది కూడా సగంకే చేశాను. సగంకే కొంచెం ఎక్కువగా సేపు రుద్దాల్సి వచ్చింది. ఎందుకోసం అంటే అవి క్రేయన్స్ ఇవి ఎక్కువ పిల్లలు రఫ్ చేయడం వల్ల అవి పోవట్లేవు. అంటే మామూలుగా పెన్సిల్ గీతలు కానీ కొంచెం కొంచెం ఉంటే తొందరగా పోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎక్కువగా ఉంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మనము బ్రష్తో రుద్దాల్సి వచ్చింది. కొంచెం తడిబట్ట తీసేసుకొని మళ్ళీ ఇలా క్లీన్ చేశానండి. కొంచెం తూ తుడవగానే వెళ్ళిపోయింది లాస్ట్కి అయితే. ఈ మాత్రమన్నా క్లీన్ అయిందండి. కొంచెం కొంచెం మరకలు ఉంటే మాత్రం చక్కగా క్లీన్ అయిపోతాయి. చూడండి, పిల్లలకి మనము క్రేయన్స్ కానీ ఏమైనా ఇచ్చేటప్పుడు కొంచెం పేపర్స్ కానీ బుక్స్ కానీ ఇచ్చామనుకోండి, వాటిపైన ఇస్తారు, లేదంటే ఇలా గోడలపైన ఇస్తారు. కాబట్టి మన సొంత ఇల్లు అయితే ఓకే పర్వాలేదు, కానీ మనం రెంటర్స్ ఇంట్లో అయితే వాళ్ళు పెయింట్ వేయించిన దాకా అసలు పంపించని పంపించరు కదండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.